Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ డేట్ సిరప్తో ఇలా దోశ వేసి బనానా వేసి పిల్లలకి గనక బ్రేక్ఫాస్ట్గా పెట్టినా లేదా మనం స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్ బాక్స్గా కానీ కట్టించినా కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఎస్పెషల్లీ పిల్లల రెసిపీ అనమాట ఇప్పుడు నేను చూపించేది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెసిపీకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. దోశ ప్యాన్ పెట్టుకొని ఒక దోశ వచ్చేంత పిండి తీసుకొని దోశ పిండిలో వచ్చేసి సాల్ట్ లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకుండా లైట్గా సాల్ట్ వేసి కలిపేసేసి ఒక దోశ వచ్చేంత వరకు పల్చగా వేసుకోవాలన్నమాట. పిండి పల్చగా వేసేసుకొని ఒక 1 టీ స్పూన్ నిండా ఆయిల్ కూడా ఎక్కువ అప్లై చేసుకోకుండా జస్ట్ 1 టీ స్పూన్, ఒక దోశకి 1 tea spoon to 1.5 tea spoon సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. రెండు సైడ్లా వచ్చేసి మరలేసుకొని కాల్చుకోవాలి దోశని. అది అందరికీ తెలుసు మనం దోశని ఎలా కాల్చుకోవాలి. దోశని కొంచెం క్రిస్పీగా కాల్చుకోవాలండి, ఎందుకంటే మనం సిరప్ కూడా వేసుకునేసరికి అది మెత్తగా అయిపోతుంది. కాబట్టి క్రిస్పీగా రెండు సైడ్లు కాల్చుకొని ఒక ప్లేట్లోకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్ పై పెట్టుకొని, ఇది సిరప్ వచ్చేసి డేట్ సిరప్ అండి, మనకి సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. ఒకవేళ డేట్ సిరప్ అవైలబుల్లో లేదనుకోండి మనం అర్షిష్ అయినా యూస్ చేసుకోవచ్చు. కానీ డేట్ సిరప్ షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం లైట్గా అప్లై చేసుకోవాలి. చిన్నపిల్లలకు అనుకోండి 5 to 10 years లోపు పిల్లలకి పెట్టొచ్చండి. ఇలా స్నాక్ బాక్స్కి ఈ విధంగా లైట్గా మనం స్పార్కిల్ లాగా అప్లై చేసుకోవాలి దోశ పైన. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు పిల్లలు ఉంటే పర్వాలేదండి కొంచెం, ఎందుకంటే ఈ డేట్ సిరప్ వచ్చేసి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సరిపడినంత మనం అప్లై చేసుకోవాలి దోశకి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక బనానా, చిన్న సైజు బనానా తీసుకొని ఒక దోశకి కాబట్టి ఇలా లైన్గా పెట్టేసుకోవాలి. దోశ పైన 1 by 1 లైన్గా స్ట్రైట్గా పెట్టుకుంటే మనకి ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకున్న బనానా పైన లైట్గా డేట్ సిరప్ అప్లై చేసుకోవచ్చు అండి. లైట్గా జస్ట్ మనం స్వీట్ ఎక్కువ వద్దు, మనకి సిరప్ చాలు అనుకుంటే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం మనం తక్కువే అప్లై చేసుకున్నాం కాబట్టి దోశ పైన ఈ విధంగా డేట్స్ పైన, బనానా పైన కూడా డేట్ సిరప్ అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి నిదానంగా. చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా కొంచెం పిల్లలు వెరైటీ కోరుకుంటారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటే వాళ్ళు ఏదైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి కొంచెం ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి చూడండి. డేట్ సిరప్ కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి, స్వీట్ ఎక్కువ తినే పిల్లలకి ఎక్కువ యూస్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ స్వీట్ ఉంటే ఇది తినలేమన్నమాట. చూడండి ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని పిల్లలకి స్నాక్ బాక్స్గా పెట్టినా అప్పటిదప్పుడు తిన్నా సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కనుక ఈ విధంగా బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్ బాక్స్గా కానీ పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. సింపుల్ రెసిపీ అండి. Please subscribe my dear friends.